Praise the Lord. కొంతమంది క్రిస్టియన్స్ని గొర్రెతో పోల్చుతూ ఉంటారండి. వారు గొర్రె బిడ్డలు, వెర్రి గొర్రెలు, జ్ఞానం లేని గొర్రెలు అని చెప్పి గొర్రెలతో పోల్చుతూ ఉంటారు. అసలు గొర్రె యొక్క స్వభావాన్ని గమనించారండి మీరు? గొర్రె ఎప్పుడైనా ఏదైనా తింటుందనుకోండి, వేరొక యానిమల్ వెళ్ళి తనతో గొడవపడి తినడానికి చూస్తే వెంటనే అక్కడి నుంచి వేరొక స్థలానికి వెళ్ళి అక్కడ వెతుక్కొని అక్కడ తింటుంది. అంతేకాకుండా గొర్రెని మనం బలివ్వడానికి ఎక్కడికైనా తీసుకెళ్ళినా దాన్ని చంపేస్తున్నారా లేదా అనే విషయం కూడా తనకు తెలియదు అన్నట్టు అలా నెమ్మదిగా ఉంటుంది. మిగతా జంతువుల్లాగా రంకెలు వేయదు. సో గొర్రెకి లోబడే స్వభావం ఉంది, అందరినీ ప్రేమించే స్వభావం ఉంది. యానిమల్స్లోకెల్లా మంచి బుద్ధి కలిగిన యానిమల్ గొర్రె. కాబట్టి అంత మంచి గొర్రెతో మనల్ని పోల్చినప్పుడు మనం ఎందుకండి ఫీల్ అవ్వాలి? వాళ్ళు గొర్రె బిడ్డలు అన్నారని వాళ్ళతో మనం ఎందుకు ఘర్షణకి వెళ్ళాలి? దేవుడు ఘర్షణ చేయమని చెప్పాడా? ఎవరితోనైనా గొడవాడమని చెప్పాడా? ఎవరైనా దేవుడి పేరిట మనల్ని నిందించినప్పుడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అన్నాడు కదా, తన కొరకు మనం నింద అనుభవిస్తే మనం భాగ్యంగా ఎంచుకోవాలి, గంతులు వేయాలి. అక్కడ దేవుడికి అన్నీ తెలుసు, మనకి జీవ కిరీటం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఎవరో ఏదో అంటున్నారని దానికోసం మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా అంటున్న వారికి కూడా నేను చెప్తున్నాను, మీరు మాకు చాలా మంచి పోలిక చెప్పారండి. ఇంకా గొర్రె లాంటి స్వభావం కొన్ని కొన్నిసార్లు మాకు లేదే అని నేను బాధపడుతూ ఉంటాను. అలాంటి స్వభావం మాకు రావాలని మా కోసం మీరు కూడా ప్రార్థన చేయండి. Thank you.